హాయ్ అండి, welcome back to my channel and shades. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. సో ఇదైతే ఫోర్త్ డే, ఫిఫ్త్ డే అనుకుంటాను. అంటే నాకు సెలైన్ పెట్టి సో ఆ టీ పెట్టుకున్నాను అనమాట. కానీ తాగబుద్ధి కావట్లేదు అస్సలు. ఈ మధ్య అయితే టీ చాలా చిరాకు వచ్చింది. సో ఈరోజు సండే రోజునైతేనే చేపల పులుసు పెట్టేశాను. పిల్లలైతే సో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఫంక్షన్స్కి అయితే వెళ్ళారనమాట, ఫంక్షన్కి. సో ఆ రోజైతే నేను ఒక్కదాన్నే డే మొత్తం కూడా, ఈయన కూడా వేరే పని ఉండి ఊరు వెళ్ళారు. సో ఇది సో చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను అనమాట. ఒక 4-5 డేస్ అయినా తీసుంటాను అలాగంటే సండే, మండే, ట్యూస్డే అలాగా. సో ఇంకా అంటే vlog ఏమీ తీయట్లేదనమాట. నాకు ఇంకా సెలైన్ ఉండడం వల్ల, నైటీ వేసుకుని పడుకుని ఉండడం వల్ల నేను vlog ఏం తీయట్లేదు. సో ఇప్పుడైతే ఆ వంట అంతా కంప్లీట్ అయిన తర్వాత టీ పెట్టుకుని తాగుతున్నాను. ఇదైతే ట్యూస్డే రోజునండి. సో ఇదైతే సిక్స్త్ డే అనమాట. సో ఈరోజు బాగానే ఎక్కిందని అనుకున్నాను, కానీ ఎక్కలేదనమాట, క్లాట్ అయిపోయిందనమాట. అంటే 6th day అయిపోయింది కదా, 4-5 డేస్కే సరిగా ఎక్కదు, వేరే దిక్కున పెడతారనమాట. నాది ఇంకా అన్ని పనులు చేసినా బాగానే ఎక్కిందని అన్నారు. సో కాకపోతే వాటర్ పుష్ చేశారు, కానీ చాలా పెయిన్ వచ్చింది ఈరోజు అయితే. నరకం అయితే చూశాను అనమాట. అయినా సరే బలవంతంగా పెట్టేశారు. తర్వాత కూడా నాకు చాలా ఇంకా ఇదైతే 7th day last day అనమాట. ఇంకా అది ఎక్కలేదు, చాలా పెయిన్ వచ్చేసి వాటర్ బయటకు వచ్చేసింది అనమాట. ఇంక ఇదైతే ఇంక వేరే చేతికి పెట్టారనమాట. ఇంక ఇదైతేను. సో ఇంకా
హాయ్ అండి. సో ఆఫ్టర్ 2 డేస్ తర్వాత అయితే vlog మళ్ళీ స్టార్ట్ చేశాను. సో ఫ్యాన్ వేసుకుంటే సౌండ్ సరిగా వినిపించట్లేదు, సో బంద్ చేస్తా, తగ్గిస్తాను. ఫ్యాన్ లేకపోతే అసలు ఉండలేకపోతున్నాను అనమాట. ఎందుకంటే మెడిసిన్ వేసుకుంటున్నాను కదా, గాలి లేకపోతే అసలు ఉండలేకపోతున్నాను. ఇదైతే 6th day, రేపు ఉంది లాస్ట్ డే. ఈరోజు అయితే చాలా కష్టం మీద ఎక్కింది, అసలు బయటకు తన్నేసింది అనమాట. బట్ సెలైన్ ఫ్రీగానే ఎక్కింది కదా, ఉంచేద్దామనేసి అన్నారు. లేదంటే ఈరోజు తీసేసి రేపు డైరెక్ట్ నరానికి పెట్టేస్తా అన్నారు. బట్ ఉంచారు. ఈరోజు అయితే చాలా పెయిన్ ఉండింది. సో కానీ తప్పదు, ఈ ఒక్క రోజుకి ఉంచుకోవాలంటే. అంటే అన్ని పనులు చేయడం వల్ల నీడిల్ స్టక్ అయిపోయింది అనమాట, కదిలిపోయి ఎక్కట్లేదు. సో అది కిచెన్లో ఏదో ఒకటి చేస్తున్నాను కానీ వంట, బట్ బట్టలు మాత్రం స్టాక్ అయితే చాలా ఉండిపోయాయి. రేపు నీడిల్ తీసాక చూడాలి ఏం జరుగుతుందో. నాకైతే నీరసం అయితే తగ్గలేదు. సో ఈరోజు మెడిసిన్ అయిన తర్వాత వర్షం పడింది. ఆ వర్షం పడడంలో నాకు బాగా చలి వేసేసింది అనమాట. మెడిసిన్ ఎక్కించుకుని బయటకు వచ్చేటప్పుడు నాకు వణుకు వణుకు వచ్చేసింది. మళ్ళీ లోపలికి వెళ్ళాక వాళ్ళు టెస్ట్ చేసి మళ్ళీ ఇంజెక్షన్ ఇచ్చి కాసేపు ఉండి పంపించారనమాట. సో నాకు వణుకు వచ్చేసింది అనమాట.
అది. సో ఈరోజైతే 6th day. నేను కంటిన్యూగా వీడియో ఏం తీయలేదు, ఎందుకంటే రెగ్యులర్గా ఎందుకు ఏం చూపిస్తామనేసి. సో మళ్ళీ ఈరోజు అప్పుడే సో ఆఫ్టర్ 2 డేస్ అయిపోయింది కదా, vlog మళ్ళీ తీద్దామనేసి ఈరోజు అయితే స్టార్ట్ చేశాను. సో మా వాడికి కూడా స్టమక్ పెయిన్, హెడేక్ ఉండింది. వాడు కూడా స్కూల్కి వెళ్ళి వామిటింగ్ అయితే వచ్చేసాడు అనమాట. నాకు మాట్లాడడానికి కూడా ఆయాసం వస్తుంది. సో ఇంకేం తీయలేదు. సో రసం పెట్టుకుని మెడిసిన్ ఎక్కించుకుని వచ్చిన తర్వాత రసం పెట్టుకుని తిన్నాను అనమాట. ఇంక రెగ్యులర్గా రసం తిని తిని చిరాకు వచ్చేస్తుంది. సో ఫీవర్ వచ్చిందంటే చాలా కష్టం. సో అందులోకి టైఫాయిడ్, డెంగ్యూ ఇలాంటి ఫీవర్లు అయితే చాలా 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 కష్టం. సో ఎవరైనా సరే చాలా వరకు అసలు నేను బయటకు వెళ్ళను, జాబ్ చేయను, అలా ఏమీ లేదు, ఇంట్లోనే ఉన్నా సరే ఇలాంటి ఫీవర్లు ఏంటో అర్థం కాదు. సో బయటకు వెళ్ళే వాళ్ళే ఇంకా కొంచెం బెటర్, స్ట్రెంగ్త్ బాగుంటుందేమో నన్ను అడిగితే. కానీ క్లైమేట్ బాగాలేదు కదా, కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది, పిల్లలు పెద్దవాళ్ళు కూడా. సో నాకు అనిపిస్తుంది ఏంటి ఇంట్లోనే ఉన్నా సరే అంతసేపు ఏదో ఒకటి నీరసం, ఫీవరు ఇలాంటివే ఏదో ఒకటి హెల్త్ ఇష్యూ అనే చిరాకు వస్తుందన్నమాట. ఏం చేస్తాం, టైం బ్యాడ్ అంతే. సో ఇది రేపు ఒక్కరోజు తీయించేసుకుంటే అయిపోతుంది. సో మెడిసిన్కి అయితే గట్టిగానే అయ్యాయి అనమాట. ఇంకా కొంచెం ఆఫ్ ఇవ్వాలి. ఇప్పుడైతే ఏంటి మా వాడు బత్తాకాయ రసం తీస్తే తాగేసి వచ్చాను. టీ అస్సలు తాగబుద్ధి కావట్లేదు. అసలు టీ తాగడం అంటేనే చిరాకేస్తుంది, చాలా చిరాకు. అసలు అదొక వికారంగా అనిపించేసింది అనమాట. టీ కానీ ఏమి తాగబుద్ధి, అసలు ఫుడ్డే ఎక్కట్లేదు. ఈ మెడిసిన్ ఎక్కడం పడుకోవడం, ఎక్కడం పడుకోవడం ఇదే సరిపోయిందనమాట. కొంచెం ఈరోజు ఒక హాఫ్ అన్ అవర్ ముందే లేచేసాను, గిన్నెలన్నీ కడిగేసాను, ఇంకా స్టవ్ క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంక నాకు ఈవినింగ్ ఏం వండాలి, మార్నింగ్ ఏం వండాలన్న టెన్షన్ ఎక్కువైపోయింది. ఇవి టెన్షన్స్తో నాకు రెస్ట్ తీసుకోవడానికి అవ్వట్లేదు అనమాట. నాకు మాట్లాడేటప్పుడు కూడా ఆయాసం వస్తుంది. సో అది ఇంకేంటి, బట్టలన్నీ మడత పెడదామని కూర్చున్నాను, బట్ నా వల్ల అవ్వట్లేదు. సో మళ్ళీ ఈ కొంచెం నీడలు కదిలిపోయింది అనుకోండి, రేపు ఎక్కదు. అల్లో బాటిల్స్ కాకుండా ఇంజెక్షన్ చేస్తారు మెడిసిను. ఆ మెడిసిన్ చేసేటప్పుడు అయితే విపరీతమైన పెయిన్, అసలు నరకం. అసలు నిన్నటి వరకు అసలు ఏం లేదు. అలా నోటితో గాలి తీర్చుకోమంటే అని తీర్చుకునేటప్పటికి అంత పెయిన్ అనిపించేది కాదు. ఈ రోజు అయితే చాలా అంటే చాలా పెయిన్ అనిపించేసింది. చీ ఎదవ జీవితం, ఇంకెలాంటి జీవితం బ్రతకాలా అనిపించేసింది అనమాట. బట్ తప్పదు, నేనే కాదు నాతో పాటు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని సాకాలి కదా. సో చాలా పెయిన్ఫుల్, చాలా పెయిన్ ఉండింది ఈరోజు అయితే. నేను చాలా మొండిగా ఉంటాను, నాకే ఇలాంటివన్నీ జరుగుతాయి. సో అది ఇంకేదైనా ఏం చేసేదేం లేదు. మనకి ఎంత ఏంటంటారో, ఎంత రాసి పెట్టుంటే అంత జరుగుతుంది అనమాట. సో ఎప్పుడు ఇలాగే ఉండిపోతామని ఏమి ఉండదు కదా. సో ఎంత కష్టమైనా భరించాలి అన్నంత మొండిగా అయితే అయిపోయాను అనమాట. సో ఎవ్వరి హెల్ప్ లేకుండా ఈ ఫీవర్లో అలాగే ఫస్ట్ రోజు నుంచి చాలా పెయిన్ అయితే భరించాను. అది ఫస్ట్ డే అయితే బాగా ఫీవర్ అనమాట. ఫస్ట్ డే చాలా ఫీవరు, హెడ్ అస్సలు పైకి లేచేది కాదు. పడుకునే ఉండేదాన్ని. వంట చేశాను, టిఫిన్ చేశాను, అయినా ఎలా చేశానో తెలీదు. ఏంట నాకు ఏ రోజు ఆ వన్ డే సెకండ్ డే కూడా చాలా సివియర్ పెయిన్ అనమాట. పెయిన్ అంటే నీడిల్ పెయిన్ కాదు, ఈ పెయిన్ ఫీవరు, కాళ్ళు నొప్పులు, విపరీతమైన పెయిన్ అనమాట. సో అలాగే సిక్స్త్ డేకి అయితే వచ్చాను. ఈ రోజేంటో మెడిసిన్ ఎక్కించాక ఫుల్ వణుకొచ్చేసింది, అదేంటో అర్థం కాలేదు. నేను మళ్ళీ భయపడిపోయాను, మెడిసిన్ ఏమో లాస్ట్కి వచ్చింది, మళ్ళీ ఫీవర్ కానీ వచ్చేస్తుందా అన్న భయం వేసేసింది అనమాట. అంటే వణుకొచ్చి ఒళ్ళు వేడిగా అయినట్టు అనిపించింది, నాకు మళ్ళీ ఫీవర్ వస్తుందేమో అని భయం వేసింది అనమాట. సో మళ్ళీ ఇంత చేసాను, ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టాను, మళ్ళీ జ్వరంగానే వస్తుందా, సో మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుందా అని చాలా భయం వేసింది. ఏంటి ఇలా అయినా నాకే అవుతుందని నాకు భయం వేసింది అనమాట. బట్ కాసేపటికైతే సర్దుకుంది. వర్షం పడినప్పుడు మరి సంథింగ్ ఏమో తెలీదు, చాలా వణుకైతే వచ్చేసింది. అక్కడ చలి చలి అసలు వణుకు, షేక్ వచ్చేసింది, బాడీ మొత్తం షేక్ అనమాట. ఇంజెక్షన్ చేసి కాసేపు పడుకోబెట్టి అప్పుడు పంపించారు. ఈయన రావడం కూడా లేట్ అయిందిలేండి ఈ వర్షం తగ్గేలోపు. అప్పుడు నేను సగం వరకు అసలు బయటకు వచ్చేసాను. వచ్చేసి కాసేపు అలా కూర్చుంటే వణుకు వచ్చేసింది అనమాట. మళ్ళీ అప్పుడు మళ్ళీ ఇంజెక్షన్ చేయించుకుని కాసేపు పడుకుని టప్పటికి మళ్ళీ ఈయన వచ్చేటప్పటికి వచ్చేసాను అనమాట. సో అలా అయితే జరిగింది. అమ్మో టైఫాయిడ్ అయినా సరే చిన్నగా తీసుకోని అవసరం లేదు, చాలా గట్టిగానే ఉంటుంది. అసలు నేను 5 డేస్కే అనుకున్నాను, 5 డేస్కి నీడిల్ తీపిచ్చేసుకుందాం సరిపోతుందిలే, అంత బడ్జెట్ క్యారీ చేయలేము, ఎందుకు ఈ పిల్లలతోని నాకు అవ్వదనేసి అనుకుంటే అలా అస్సలు అస్సలు కుదరదని చెప్పారు డాక్టర్ గారు. 7 డేస్ కోర్స్ కంపల్సరీ చేయించుకోవాలి, లేదంటే ఫీవర్ మళ్ళీ రియాక్ట్ అవ్వచ్చు, ఇంట్లో పిల్లలు ఉంటారు, ప్రాబ్లం అవ్వచ్చు అని చెప్పారు. అసలు నేను నా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడాను అనమాట, తీయించేసుకుంటానండి, నాకు పిల్లలతో ప్రాబ్లం అవుతుంది, చేయలేకపోతున్నాను అనేసి. బట్ ఆయన అయితే వద్దు, అసలు తీసుకోవడానికి వీల్లేదు, ఉంచుకోవాలి, ఫీవర్ మళ్ళీ రియాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, 7 డేస్ కోర్స్ కంపల్సరీ అని చెప్పారు. అందుకోసం అయితే ఉంచుకున్నాను. మొత్తానికైతే 6th day complete అయింది. ఇంక రేపటితో అయితే క్లోజ్. కానీ మెడిసిన్ ఇస్తారంట రేపు, అవి తీసుకోవాలి. అవి ఎలా ఉంటాయో తెలీదు. ఇప్పుడైతే టైం 5 అవుతుంది. ఇప్పుడు నేను కొంచెం గ్యాస్ అది కడిగేసి హాలు అది తుడిచేసుకుంటాను. నైట్కి ఏం వండాలా అని డిసైడ్ అవుతున్నాను అన్నమాట. ఏం అర్థం కావట్లేదు ఏం చేయాలో, వంట ఏం చేయాలన్న టెన్షన్ ఎక్కువైపోతుంది. ఇవి క్లీన్ చేసేటప్పటికైతే నీడిల్ బాగా ఈరోజు పెయిన్ ఎక్కువైపోయింది. అమ్మో ఈ పెయిన్ ఎవరికి రాకూడదు. ఫస్ట్ వచ్చేసి ఫీవర్ 1 డే 2 డేస్ మించి అస్సలు ఉండకండి. సో వెంటనే టెస్ట్ చేయించుకోవాలి. ఇది వరకు బ్లడ్ టెస్ట్ 500 అలా ఉండేది, ఇప్పుడు 1800 1800 తీసుకుంటున్నారనమాట. దానికే ఎక్కువ మనీ అయిపోతుంది. నేను అసలు ఈ బడ్జెట్ నా దాంట్లో లేదు. సడన్గా నాకు ఇలా ఫీవర్ రావడం, టెస్ట్ చేయించుకోవడం, సో ఈ టైఫాయిడ్ ఫుల్ అయిపోయిందనమాట. నేను 10 days maximum Vinayaka Chavithi third day ఎప్పటి నుంచో స్టార్ట్ అయింది నా ఫీవరు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను అలా నెగ్లెక్ట్ చేయడం వల్ల, అంటే డే బై డే ఇంజక్షన్ చేయించుకోవడం వచ్చేయడం, ఇంజక్షన్ చేయించుకోవడం వచ్చేయడం వల్ల ఏంటంటే టైఫాయిడ్ ఫుల్ అయిపోయింది. ఇంకొక 2-3 డేస్ 5 డేస్ ఆగితే జాండీస్లోకి దింపేస్తుంది అని చెప్పారు. సో అలాంటివి ఏమి కాకూడదు ఎవరికైనా. సో 2-3 డేస్ దాటితే చూపించేసుకోవాలన్నమాట ఫీవర్ అయితేను. ఎందుకంటే అవి డబ్బులు ఎప్పటికైనా అవుతాయి అన్నమాట. మనం బాగుంటేనే కదా ఏదైనా చేసుకోగలుగుతాం. ఫేస్ అంతా జిడ్డు జిడ్డుగా అయిపోయింది ఈరోజు ఏంటో. స్నానం చేయాలంటే మళ్ళీ వేడి నీళ్ళు పెట్టుకోవాలి.
రెండు పూటలు అయితే స్నానం చేయట్లేదండి నీడలతో, ఒక్క పూట చేస్తే చాలు. బట్ నీట్గా అన్నీ ఉండాలి. ఇప్పుడు నేను నీడిలు తీసుకున్న తర్వాత ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసుకుని, బెడ్షీట్లు అవి ఫీవర్తో పడుకున్నాను కదా, అవన్నీ కూడా క్లీన్ చేసుకుని నీట్గా చేసుకోవాలి. ఫస్ట్ నాకు అదే థాట్ ఉందన్నమాట. సో నేను అమ్మ వచ్చి కూడా చెప్పింది, నువ్వు పడుకున్న బెడ్షీట్లు అవి కూడా నీట్గా ఉతికేసుకో అనేసి. సో ఫస్ట్ అయితే అవన్నీ క్లీన్ చేసేసుకోవాలి, బెడ్షీట్లు అవన్నీ కూడా. కాకపోతే ఇప్పుడు మబ్బు మబ్బుగా వర్షాలు పడుతూ ఉన్నాయి, చూడాలి. రోజుకి ఒక బెడ్షీట్ అయినా క్లీన్ చేసేసుకోవాలి మొత్తం అన్నీ కూడా. సో ఫీవరు ఒకరు ఇంట్లో ఒకరికి వచ్చింది అనుకోండి, అందరికీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో దూరంగా ఉండాలి అండ్ నీట్గా హైజీనిక్గా ఉండాలి. చేతులు వాష్ చేసుకుని వాళ్ళకి ఫుడ్ పెట్టాలి, చేతులు వాష్ చేసుకుని వంట చేయాలి. ఇది కూడా డాక్టర్ గారు చెప్తారనమాట. నేను ఎక్కువ ఫుడ్ అయితే వండిస్తున్నాను కానీ వాళ్ళే పెట్టేసుకోమంటున్నాను. మ్యాక్సిమం పెద్దవాళ్ళే కాబట్టి నా హెల్ప్ దేనికో కానీ ఉండదులేండి. దూరం దూరంగానే డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాను. ఎందుకంటే నేను పడిన ప్రాబ్లం అస్సలు నా పిల్లలు పడకూడదు, అసలు ఎవరూ పడకూడదు. నేను పడ్డ కష్టం అసలు ఎవరు పడకూడదు, ఎవ్వరు నాకు నచ్చని వాళ్ళు కూడా పడకూడదు అనమాట, అసలు ఎవ్వరు. ఎందుకంటే అంత సఫర్ నేను పడ్డానమాట, ఎందుకంటే ఒక నీడలతో. సో ఇదండి ఇవాళ వీడియో, ఏదేదో మాట్లాడేశాను. సో ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye, thank you for watching, bye.